బంగ్లాదేశ్ మళ్లీ రగులుతుంది. భారత్ను టార్గెట్ చేస్తూ అక్కడ జరుగుతున్న హింస వెనుక అసలు మాస్టర్ ప్లాన్ ఏంటి? యువనేత ఉస్మాన్ హాదీ మృతితో బంగ్లాదేశ్ అంతటా అల్లర్లు మొదలయ్యాయి. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ హత్య వెనుక భారత హస్తం ఉందంటూ చిట్టగాంగ్లోని మన హైకమిషన్ ఆఫీసులపైనే దాడులకు తెగబడుతున్నారు. అంతేకాదు, పాకిస్తాన్ గూఢచారి సంస్థ ISI ఢాకాలో స్పెషల్ ఆఫీస్ ఓపెన్ చేసిందనే వార్తలు భారత్కు పెద్ద తలనొప్పిగా మారాయి. చైనా కూడా బంగ్లాదేశ్ను తన అప్పుల ఊబిలో దించి మన ఈశాన్య రాష్ట్రాల వైపు కన్నేస్తుంది. భారత్ బంగ్లాదేశ్ మధ్య ఒకప్పుడు ఉన్న స్నేహం ఇప్పుడు శత్రుత్వంగా మారుతుందా? దీనిపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్లో తెలియజేయండి. 1971లో మనం స్వేచ్ఛనిచ్చిన దేశం ఇప్పుడు మనపైనే తిరగబడుతుందా? బంగ్లాదేశ్లో మళ్లీ అల్లర్లు ఎందుకు మొదలయ్యాయి? అక్కడ ఉన్న భారత రాయబార కార్యాలయాలపై దాడులు ఎందుకు జరుగుతున్నాయి? ఈ గొడవల వెనుక చైనా, పాకిస్తాన్ ఆడుతున్న గేమ్ ఏంటి? ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. బంగ్లాదేశ్ ప్రజా ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన యువనేత ఉస్మాన్ హాదీ మరణం అక్కడ కార్చిచ్చు రాజేసింది. నిరసనకారులు అవామీ లీగ్ కార్యాలయాలతో పాటు మీడియా సంస్థలపై దాడులు చేస్తున్నారు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే, నిరసనకారులు ఇండియాకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ రోడ్లపైకి రావడం. ఢాకాలోని పాకిస్తాన్ హైకమిషన్ ISI ఒక ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసింది. ఇందులో బ్రిగేడియర్లు, మేనేజర్లు కూడా ఉన్నారని రిపోర్ట్స్ చెప్తున్నాయి. ఇది మన ఈశాన్య సరిహద్దులకు పెద్ద ముప్పు. బంగ్లాదేశ్లో చైనా సుమారు $40 బిలియన్ పెట్టుబడి పెట్టింది. శ్రీలంకలాగే బంగ్లాను కూడా అప్పుల ఊబిలో ముంచి భారత్పై ఒత్తిడి తెచ్చేలా చైనా ప్లాన్ చేస్తుంది. షెడ్యూల్ ప్రకారం ఫిబ్రవరిలో బంగ్లాదేశ్లో ఎన్నికలు జరగాలి. ఈలోపు ఇలాంటి అల్లర్లు జరగడం వల్ల ఆ ఎన్నికలు వాయిదా పడే అవకాశం ఉందా? తాత్కాలిక ప్రభుత్వం ఎందుకు మౌనంగా ఉంది? మన మత్స్యకారులను బంధించడం, సముద్ర తీరంలో కవ్వింపులకు దిగడం వంటివి చూస్తుంటే పరిస్థితి తీవ్రంగా ఉన్నట్లు అర్థమవుతుంది. బంగ్లాదేశ్లో రాజకీయ మార్పు అనేది ఆ దేశ అంతర్గత విషయం కావచ్చు. అది భారత్ భద్రతకు ముప్పుగా మారకూడదు. మరి ఈ క్లిష్ట పరిస్థితిలో మోదీ సర్కార్ ఎలా ఎదుర్కొంటుందో చూడాలి. సమాచారం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.